మాట కొంచెము నన్ను నన్ను అన్న దయచేసి తప్పుగా అనుకోకు నా గొంతు చిన్నగా రాదు నేను ఏ మీటింగ్ అయినా సరే గిట్ గట్టిగా మాట్లాడతాను నా గొంతు చిన్నగా ఉంటేనే గోలు వేసుకోలేకపోయినా నేను అన్న మాట తప్పుగా అనుకోకు దయచేసి నీ దండం పెడతా అవసరం అనుకుంటే ఆ దేవునిలాగా నిన్ను కూడా కొలుచుకుంటాం నీకు గుడి కూడా తీసుకుంటాం కానీ దయచేసి చిన్న పిల్లలు ఉన్నారు అన్న అందరికీ చిన్న చిన్న పిల్లలు ఎంత చిన్న పిల్లలు అంటే రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ఉన్న పిల్లలు ఉన్నారు మాకు అందరికీ సపోర్ట్ చేసి మా వద్ద నిలబడి ఈ రోజులు ఇతిరా సైడ్ నిలబడవు బిజినెస్ చే అరే విన్నా సైడ్ లేవాడు బిజినెస్ చేయించినావు చేసినాం మేము చేసినాం నువ్వు చేసినావు ఒక వ్యవస్థ ఒక పెద్దగా పెరిగింది మంచి ఒక పెద్ద లాగా అయింది ఇప్పుడు ఏమైంది అని అంటే మొత్తానికి కూలిపోయే పరిస్థితి కూలిపోయింది కూడా అక్కడ నమ్మకాలు పోయినాయి ఇప్పటికే ఇక నిన్నటి వరకు ఉండే అందరు నమ్మిరు నిన్నటి వరకు నిన్నటి వరకు అందరు నమ్మిరు అన్న కూడా ఏమన్నాడు నువ్వు ఒక్క వాయిస్ పెట్టు భాస్కర్ నువ్వు ఒక్క వాయిస్ పెడితే నీ మాట ప్రతి మనిషి నమ్ముతాడు అన్నాడు అన్నాడా ఇదే మాట నేను అట్లానే దగ్గర వయసు పెట్టించండి మేము పక్కకు నిలబడ్డాం ఇప్పుడు వయసు పెట్టాం ఇప్పుడు కూడా చెప్తున్నాం ఏదైతే ముక్తిరాజు చెప్పిన మాట ఏదైతే ఉందో నీ మాట ప్రతి మనిషి వింటాడు ప్రతి మాట నమ్ముతాడు అని చెప్తాను మేము హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు కూడా ఇది వాళ్ళు వీళ్ళందరూ ఒకవేళ మేము అలా కాళ్ళు మొక్కి నేను తప్ప నేను నేను ఒప్పించుకుంటాను మొత్తం పదివేల మంది ఉన్నారా తొమ్మిది వేల లైన్ లైవ్ నిలబడతా ఒప్పించుకుంటాను మొత్తా నేను అందరికి మొత్తాను ఒకరి మేము తప్పైనా దాన్ని దండం పెడతా ప్రతి ఒక్కరు పైసలు ఎట్టి పరిస్థితిలో ఇప్పించి నువ్వు ఆయన నేడ పొక్కలు దాచుకున్నా కూడా పక్కన మేము నీకు సపోర్ట్ ఇలా పడతాం ఖర్చు ఉండే ఖర్చు నువ్వు ఉంటే మేము పెట్టుకుంటాం నువ్వు పెట్టకు అంతే మామూలుగా సీజ్ చేస్తే డబ్బులు బయటకు గ్రౌండ్ అనేది తెలుసు అందుకే అలా ఖాళీ చేసి మొత్తం దాంట్లో డబ్బులు మొత్తం ఆయన కొంటాయి ఖచ్చితంగా అరే చిన్న లాజిక్ సార్ ఒక మాట ఒక్కటే మాట అసలు టోటల్ అసలు టోటల్ టోటల్ మొత్తం ట్రేడింగ్ అమౌంట్ ఎంత ఉందన్న ప్రజెంట్ స్టిల్ నా ఈ రోజుకి టోటల్ అమౌంట్ ఎంత ట్రేడ్లో ట్రేడ్ టోటల్ ఎంతమంది ఎంతమంది ఉన్నారు మొత్తం మన కంపెనీలో టోటల్ పీపుల్స్ ఎంత ఎమ్మెల్డీలో సెవెన్ థౌసండ్ సెవెన్ థౌసండ్ ఓకే యాక్టివేషన్లో ఉన్నాయి మొత్తం టోటల్ సెవెన్ థౌసండ్ అనుకుందాం కూడా వేలు చెప్పిన సెవెన్ థౌసండ్ ఈ సెవెన్ థౌసండ్ మనుషులు ఇప్పటి వరకు ఇది సెవెన్ థౌసండ్ మనుషులన్న ఇప్పటి వరకు అమౌంట్ ఎంత పెట్టిరు ఎంత ఎంత వాళ్ళకి ఇచ్చినాం కాదు ఎంత పెట్టిరు వాళ్ళ వాల్యూ టోటల్ పేమెంట్ మీకు కనిపిస్తుంది ఇప్పుడు భాస్కర్ అకౌంట్ పది కోట్లు ఉన్నాయి సురేష్ అకౌంట్